హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ మార్నింగే ఏం చేస్తున్నాను అంటే మిద్దె పైన అప్పడాలు వేస్తున్నాను. మొన్న అప్పడాలు వేసి మా అత్తకు పంపిస్తే మా అత్త ఎప్పుడు మెచ్చుకోదు, ఏదో ఒక వంక పెడుతుంటుంది. అలాంటిది మా అత్త బాగున్నాయి అప్పడాలు అనేసరికి నాకు ఇంకా కొంచెము ఎనర్జీ వచ్చిందనమాట. మళ్ళీ ఇంకోసారి అప్పడాలు వేద్దామని చెప్పేసి మళ్ళీ అప్పడాలు వేయడం అయితే మొదలుపెట్టాను. ఈసారి కొద్దిగా లేండి, ఒక హాఫ్ కేజీ మినప గుండ్లతోటిగా అప్పడాలు అనమాట. ఇవి మినపగుండ్ల అప్పడాలు చేశాను, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. యాజ్ it ఈజ్గా అంతకుముందు చెప్పినట్టు వీడియోలో సేమ్ మనము బియ్యం నానబెట్టేసి మిక్సీకి పట్టి మార్నింగు మన ఎసురు వేసి ఎక్కువ కొద్దిగా ఎక్కువ వేసుకొని గంజిలాగా చేసుకోవాలన్నమాట. మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాదు, అంతే. ఇంకా అప్పడాలు వేసుకోవడమే. ఇదిగోండి, అప్పడాలు అయితే వేసేసాను. ఈసారి ఇంకా తొందరగా అయిపోయినాయి అన్నమాట. చాలా బాగా కూడా వచ్చినాయి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి. ఎండాకాలం పోయే లోపల మీరు కూడా ఒక మూడు పళ్ళు నాలుగు పళ్ళు వేసుకోండి. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఎండాకాలం వెళ్ళిపోతే మళ్ళీ వేసుకోలేరు కాబట్టి ఇప్పుడే ఓపిక చేసుకొని వేసుకోండి. పిల్లలకి అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా వేయించి ఇస్తే పిల్లలు హ్యాపీగా తిని హోంవర్కులు చేసుకుంటారనమాట. ఇదిగోండి, ఇంకా మార్నింగ్ అవ్వక ముందుకే మా మేము అప్పడాలు వేసేది అయిపోగొట్టేసాము. ఇలాగా పనులు పొద్దున్నే అవ్వాలి అంటే నాలుగు గంటలకి లేయ లేవాలన్నమాట. నేనైతే నాలుగు కంటే ముందే లేస్తున్నాను, ఎందుకంటే రంజాన్ పండుగ మొదలయ్యింది, ఒక పొద్దులు ఉంటున్నాను. ఒకరు ఎవరో అడిగారు, ఒక పొద్దులు లేరా మీరు అని. ఒక పొద్దులైతే ఉన్నాను, కానీ వీడియోలో చెప్పుకోవడం.